చేసిన క్లస్టర్లు, యూనిట్లు, బూత్ కన్వీనర్లు, ముఖ్యమైన నాయకులు, మహిళలు అందరికీ పేరు పేరు నమస్కారం అమ్మా. పిలిస్తే బలవంతంగా రావద్దని నేను చెప్పిన లాస్ట్ టైం, పని ఉంటే రండి. ఈరోజు కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్ లెక్కకి ఈ మూడు దినాలు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో మీకు చెప్పాలా, మీరు పోయి మళ్ళా పది మంది చెప్తారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాము రోజుకు ఒక మండలం పెట్టుకొని గవర్నమెంటే ప్రోగ్రామ్ జరుపుతా ఉంది అఫిషియల్గా. ఎందుకంటే మహిళలకు చెప్తే మీరు ఇంట్లో కానీ ఆ వీధిలో కానీ పది మందికి చెప్తారు ఈ నూరు దినాల్లో ఏం చేశాము. నాకు తెలిసినంత వరకు అరాచకాలు లేవు, భూ ఆక్రమణ లేదు, దౌర్జన్యాలు లేవు, ఊళ్ళో భూములు ఎక్కడ ఆక్రమించరా పీవేలో ఎవరైనా ఆక్రమిస్తా ఉంటే నాకు చెప్పండి. మా ఊరు కూడా ఎవరైనా మీ భూముల దగ్గరికి వచ్చి దౌర్జన్యంగా మీ భూములు లాక్కుంటే నాకు చెప్పండి, ఎవరైనా సరే. అవన్నీ లేవు కదమ్మా. ఇప్పుడు పోలీసు నాకు తెలిసి వీలైనంత వరకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అని చెప్పిన, తాగేది సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రోడ్లపై లోన్ తిరిగినా కూడా తోలు అవసరం అని చెప్పినా, అది మనోడు ఉండొచ్చు, కానోడు ఉండొచ్చు. గంజాయి తాగి రోడ్లలో బజార్లలో ఆడోళ్ళు ఇబ్బంది పెడితే తోలు అవసరం అని చెప్పినాం. ఇవన్నీ కూడా దేనికంటే రాజకీయం రాజకీయమే, law and order law and ఆర్డరే. రాజకీయాలకు లా అండ్ ఆర్డర్కు మనము మనోడు ఏం చేసినా కూడా మనము ఒప్పుకున్నామంటే మళ్ళీ అరాచకం అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏం జరిగింది? కింది లెవెల్లో నాయకులు కార్యకర్తలు ఏం చేశారు? దేవుళ్ళు కూడా చూస్తుంది లడ్డు పరిస్థితి ఏందో. ఇంకా దేవుని గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు, ప్రజలే అర్థం చేసుకుంటారు సబ్జెక్టు. ఏ విధంగా కొండపైన వీళ్ళు అరాచకాలు చేసినారో, ఏ విధంగా నాణ్యత లేని లడ్డు ప్రజలకు ఇచ్చినారో ప్రజలే గమనించారు అంతా కూడా. అదంతా ల్యాబ్ రిపోర్ట్ అంతా కూడా రావడం జరిగింది. కాబట్టి ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది పెట్టారో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి దయచేసి మీకు సమస్యలు ఏమున్నా కూడా మీ వీధుల్లో కానీ, ఇక్కడ ఎండిఓ గారు కానీ, స్పెషల్ ఆఫీసరు, ఈఓ కానీ, మేము కూడా వారానికి ఒక దినం పీలేరుకు వచ్చి కూర్చుంటాం. మేము కూడా మా నాయకులు కానీ మేము కూడా వచ్చి కూర్చుంటాం. మీకు ఏం కావాలన్నా కూడా నా బాధ్యత. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇప్పుడు కూడా ఆ మీ వీధికి సంబంధించి రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, నీళ్ళు కానీ సమస్య ఉంటే నేను ఉంటే ఎక్కడికి పోను. మిమ్మల్ని పిలిచి మీకేదో స్పీచ్ ఇచ్చేసి మిమ్మల్ని పంపించేస్తే బాగే కాదు. నేను ఈయన ఉంటా, ఎక్కడికి పోను. మీకు సమస్య ఉంటే ఒకరొకరు వచ్చి చెప్పండి, మనం నోట్ చేసుకొని ఈ వీలైనంత వరకు మనము చేద్దాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ నూరు దినాల్లో చేసినారో ప్రజల చెప్పండి మీరంతా కూడా. ఇంకా గ్యాస్ సిలిండర్లు కూడా ఏదైతే మనం మాట చెప్పినామో దీపావళికి ఇస్తారు. మూడు సిలిండర్లు ఏదైతే మాట చెప్పినామో దీపావళికి ఇస్తారు. బస్సులు కూడా కొంచెం ఒకటొకటి డబ్బులు లేవు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డబ్బులు ఒక రూపాయి లేదు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏదో ఢిల్లీతో మాట్లాడి వీలైనంత వరకు ఆయన కష్టపడి అప్పుడప్పుడు ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాడు. కానీ మనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో అన్ని నెరవేర్చే పరిస్థితి అయితే వస్తుంది. కానీ ఒకే దిన కాకపోయినా కూడా కొంచెం నిదానంగా ఫస్ట్ మనం చెప్పింది డిఎస్సి చెప్పినాం, చేసినాం, పెన్షన్లు చెప్పినాం, వెయ్యి రూపాయలు పెంచినాం. సో అన్ని ఒకటొకటి చేసుకుంటూ వస్తాడు చంద్రబాబు నాయుడు గారు. డబ్బులుంటే ఏమైనా చేయొచ్చు, మనకి పైన ఎన్నికలు ఉంటే ఎట్లయినా మనము చేసుకోవచ్చు. ఎన్నికలే లేకుండా బట్టతలు అయితే ఏం చేస్తాం మనము? అది పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి. ఈరోజు ఒక్క రూపాయి డబ్బు లేదు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. కొంతమంది వైసీపీ నాయకులు చెప్తారు అది చేయాలా ఇది చేయాలా అని. ఒక పద్ధతి ప్రకారము, ప్రణాళిక ప్రకారం నిదానంగా ముందుకు తీసుకొని వెళదాం. పీలేరులో నాయకులు కార్యకర్తలు కూడా న్యాయం చేసే బాధ్యత ఉన్నది. ఫస్ట్ ప్రజలకు ఇచ్చి, ప్రజలకు ఎవరికైతే ఇల్లు ఇయ్యనో పట్టాలు ఇయ్యనో మీకు అందరికి ఇచ్చిన తర్వాత మా నాయకులు కార్యకర్తలకు ఇస్తా ఖచ్చితంగా. అది ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడ ఇయ్యాలా ఏమి అనేది అంతా కూడా మనం ఐడెంటిఫై చేసుకొని అందరికీ కూడా దగ్గరలో ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం. మన రూపాయి ఇల్లు కూడా ఇప్పుడు వచ్చి ఉన్నాయి కొత్తవి. అప్పుడు ఏదైతే మన టైంలో ఇల్లు ఇచ్చినామో క్యాన్సిల్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి, అకౌంట్లో రూపాయి పడింది అప్పుడు. అవన్నీ ఇప్పుడు శాంక్షన్స్ వచ్చినాయి. ఆ ఇప్పుడు శాంక్షన్స్ వచ్చినాయి. దగ్గర ఎన్ని వేలు ఇళ్ళు అవి? మన మూడు వేలు నాలుగు వేలు. అప్పుడు నేను హౌసింగ్ చైర్మన్ ఉండేటప్పుడు ఇల్లు ఇచ్చిన నేను, అవి అప్పుడు వాళ్ళ ప్రభుత్వం వస్తానే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇప్పుడు రూపాయి ఎవరి పేరుతో అకౌంట్ లో పడిందో వాళ్ళకి ఇల్లు ఇప్పుడు శాంక్షన్ అయిపోయింది ఆల్రెడీ. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుంటా పోదాం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ మేము కానీ మీకోసం ఉన్నాము తప్ప మాకేదో ఇసుక కోసమో భూదందాల కోసమో లిక్కర్ కోసమో మేము లేము. మీకు సేవ చేసి ఇంకా రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ లో ఇంకా భారీ మెజార్టీతో గెలవాలని కోరుకుంటాం తప్ప మేము జగన్మోహన్ రెడ్డి లాగానో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు లాగానో కోరుకోవాలని కోరిక ఎవరికి లేదు మాకు. పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఎవరికీ లేదు. కాబట్టి మీరంతా కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలా. ఒక మూడు నెలలు అయిపోయింది, ఇంకా మేము అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని నా పైన బాధ పెట్టుకోవద్దండి. ఒకటో నిదానంగా చేసుకున్నాం. ఇంకా మనకు నాలుగైదు సంవత్సరం ఉంది కాబట్టి మీకేం ఆ ఇబ్బంది లేదు. మూడు నెలలు అయింది అంతే ఇప్పుడు. కాబట్టి ఒకటోటి మనం ముందుకు చేసుకుంటా నిదానంగా ముందుకు పోదామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir.
అమ్మా, ప్రజలు ఎవరైనా సరే మన సార్ భరోసా ఇచ్చినట్టు మీకు ఏదైనా సమస్యలు ఉంటే మీరు చెప్పండి. చెప్తే ఇక్కడ నోట్.
అనే ఉద్దేశంతో అక్కడ భూమి తీసి పెడితే అదంతా అమ్ముకుంటుంది. ఆయిల్ సీడ్స్ లో ఇష్టం వచ్చినట్టు మిగతా బయట మండలం వాళ్ళకందరికీ పట్టాలు ఇచ్చేసింది. ఎక్కడ చూసినా గంజాయి, తాగుబోతులు. సాయంత్రం ఎనిమిది గంటలైతే ఆ రోజు రోడ్లలో తిరగాలంటే ఇబ్బంది. కాబట్టి మన వాళ్ళు కూడా ఎవరైనా తాగే పిల్లలు ఉంటే చెప్పండి, జాగ్రత్తగా ఉండమని. వల్ల తెలుగుదేశం పార్టీ కిషోర్ కుమార్కి కావాల్సిన వాళ్ళు పోలీసులు కొట్టారంటే నేను కూడా ఏం చేయలేను. ఉండే పరిస్థితి చెప్తా ఉన్నా. జాగ్రత్తగా ఆ రోజు రోడ్డుకి పోకుండా పీడియల్లో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన అవసరం మన పైన ఉంది. ఎందుకంటే ఎన్ని కంప్లైంట్లు ఐదేళ్ళు అయితే అరాచకం. పోలీసులు ఉద్యోగం చేయించిందా ఈ వైసీపీ నాయకులు పోయి పోలీస్ స్టేషన్ పోయి వాళ్ళే చేశారు ఎస్ఐ ఉద్యోగాలు, సిఐ ఉద్యోగాలు వైసీపీ నాయకులే. కాబట్టి మనం ఇవన్నీ కూడా ఈ నూరు దినాల్లో మనం వీలైనంత వరకు కనిగిరి కానీ పీలేరు కానీ వీలైనంత వరకు మనము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఈ హండ్రెడ్ డేస్ లో ఏమేమి జరిగినా మీకే తెలుసు. మెగా డిఎస్సి పదహారు వేల ఉద్యోగాలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత పెన్షన్లు అరవై ఐదు లక్షల మందికి మీకు తెలుసు, నాలుగు వేల రూపాయలు ఎక్కడ ప్రతి నెల మనము ఇస్తా ఉన్నాం. ఇప్పుడు మొన్న లాస్ట్ మంత్ కూడా ఇచ్చిన ప్రతి నెల మనము వెయ్యి రూపాయలు ఒకే సూటి పెంచి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇస్తున్నారు. తర్వాత ప్రతి నెల ఏముంటాయి ఉద్యోగ జీతాలు జీతాలు ఎప్పుడు వచ్చేది లేదు వాళ్ళకు. ఎప్పుడో పదహైదో తేదీకో ఇరవై తేదీకో వస్తామంటే పెన్షన్ ఏ విధంగా అయితే వస్తా ఉందో అదే విధంగా జీతాలు కూడా ఇప్పుడు ఉద్యోగస్తులకు కరెక్ట్ గా వస్తా ఉంది. కాబట్టి ఈ పథకాలన్నీ కూడా ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ పీలేరు కూడా మొదలు పెడతారు దగ్గరలో. మనది మున్సిపాలిటీ కాదు కాబట్టి సెకండ్ ఫేజ్ లో ఉంది పీలేరు కూడా, అది కూడా మొదలు పెడతారు. ఐదు రూపాయలకే భోజనం పెట్టే కార్యక్రమం. ఇవన్నీ కూడా ప్రజల ఏది కావాలో అది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మన భూములు పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకోండి. ఒక పొరపాటు జగన్మోహన్ రెడ్డి వచ్చింది, ఆ భూములు వెళ్ళిపోయిండు. మన భూములు జగన్మోహన్ రెడ్డి భూములు అయిపోయిండు. ఎందుకంటే తాకట్టు పెట్టేసిండు ఆయన. అవన్నీ రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు రాళ్ళు కూడా వారిశారు, రాళ్లపైన కూడా ఆయన పేరు వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవి కూడా ఇప్పుడు చేయమని చెప్పినారు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ హండ్రెడ్ డేస్ లో చంద్రబాబు నాయుడు విజయవాడ వరదలు మీరు చూశారు. చంద్రబాబు నాయుడు గారు ఎట్లా పది దినాలు అక్కడే ఉండి ఏ విధంగా ఆయన ఈ వయసులో కూడా కష్టపడ్డాడు. కాబట్టి నాకు తెలిసి మనము మనందరికీ మనం మార్కులు వేసుకోకూడదు, కానీ ఎక్కడ కానీ రాష్ట్ర ప్రభుత్వము ఈ నూరు దినాల్లో బాగా చేసింది. అందరూ మనం వాస్తవాలు చెప్పుకోవాలి. కొంచెం కార్యకర్తలకు బాధ ఉండొచ్చునేమో అంతే తప్ప ప్రజలే సంతోషంగా ఉన్నారు. కార్యకర్తలు ఏమి ఇసుక తోలేయాలా, భూమి తీసేసుకోవాలా కొంతమందికి కుదరదట. కార్యకర్తలకు పట్టా భూములు కావాలంటే పట్టాలు ఇద్దాం, భూ ఆక్రమణ చేయకూడదు ఎక్కడ.
గవర్నమెంట్ ఆక్రమించుకోవాలా, మనము కొట్టేయాలా, బీదలకు పెరుక్కోవాలా, అవన్నీ ఆలోచన రాకూడదు. మనం లీగల్ గా చేసుకున్నాం. కార్యకర్తలకు కావాలంటే పట్టాలు ఇద్దాం, ఇల్లు కట్టిద్దాం, లీగల్ గా మనం చేస్తున్నాం తప్ప కలికిరి కావచ్చు, పీలేరు కావచ్చు, ఇసుక కూడా వీలైనంత వరకు మనము ఆ పని చేయకూడదు. ఇసుక జోలికే పోకూడదు మనం వీలైనంత వరకు కూడా. కాబట్టి ఇవన్నీ సక్రమంగా మనం చేసుకుంటే కొంచెం కార్యకర్తలకు బాధ ఉండొచ్చునేమో, ఎమ్మెల్యే గారు మనం ఇవన్నీ చేయలేదని. చేయిస్తే మనం కూడా జగన్మోహన్ రెడ్డికి పద్దెనిమిది కంటే మనకు పడుతుంది రేపు ఐదేళ్ళ తర్వాత. నూట యాభై ఒకటి ఉంది, ఐదు తీసేశారు, పదకొండు మిగిలినాయి, మనకు నూట అరవై నాలుగు ఉన్నాయి. మనం తప్పుడు పనులు చేసి ప్రజలకు సేవ చేయకుండా ఇసుక దందాలు, భూదందాలు ఇవే చేస్తే మళ్ళీ మనకు కూడా ఆఫ్ చేస్తారు మళ్ళీ, అవునా కదా? కాబట్టి మనం జాగ్రత్తగా ఉండిపోయిన భయంతో ప్రజలు ఇంత ఓట్లు వేసినారు కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. కార్యకర్తలకు నాయకులు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. మేము కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ మీరంతా కష్టపడ్డారు. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మీరంతా కష్టపడితేనే మేము ఈ స్థాయికి వచ్చినాం. కార్యకర్తలు, నాయకులు మీరంతా కష్టపడితే కానీ చేసుకున్నాం. చేసుకునేది పద్ధతి ప్రకారము లీగల్ గా చేసుకున్నాం. ఒక తప్పుడు పడే విధంగా చేసుకోకూడదు మనం. ఏదైనా కానీ మనకు ఇబ్బందులు, నాపైన కేసులు పెట్టారు, నాపైన కేసులు పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారు. అంత సులభంగా వదిలేస్తాను వైసీపీ వాళ్ళు. నేను టైం కోసం కాసుకోవాలి అంటే అవకాశం వస్తుంది. ఈ రోజు కాకుండా రేపు దొరుకుతారు. నూట అరవై మంది పైన కేసులు పెట్టారు మన కాన్స్టిట్యూన్సీలో, నియోజకవర్గంలో ముఖ్యమైన నాయకులు. కొంతమంది అయితే అంగళ్ళు కేసు, పుంగనూరు కేసులో పెట్టారు. ఇద్దరు ఇద్దరు ఇద్దరిని పెట్టారు. రెడ్డి భాషను, శ్రీకాంత్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, ఇట్లా కొంతమంది పుంగనూరులో పెట్టారు, అంగల్లో పెట్టారు కేసులో. రామమూర్తి కొంతమంది పైన డబుల్ కేసులు, కొంతమంది పైన సింగిల్ కేసులు.